మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ సాయంకాల సమయమందు ఒక అమూల్యమైన సందేశాన్ని నేను మీకు తెలియజేయడానికి నేను మీ మధ్యలోకి రావడం జరిగింది. దేవునికి స్తోత్రం. ఈరోజు ధ్యానాంశము పాపం అంటే ఏంటి? పాపం అంటే రకరకాల అభిప్రాయం కలిగి ఉంటారు మనుషులు. ఏదైనా ఒక జంతువును కొట్టి చంపినా అయ్యో పాపం చేశానేమో అంటారు. ఇంకోటి వేరే ఏదైనా చేస్తే పాపం చేశానేమో అనుకుంటారు. రకరకాలుగా పాపం అంటే ఏదేదో ఒక ఆలోచన కలిగి ఉంటుంటారు. వాస్తవానికి పాపం అంటే ఏమని సెలవిస్తుందంటే లేఖనము, సకల దుర్నీతియు పాపమని. నీతి కాంది దుర్నీతి, సకల దుర్నీతి పాపము. అది తెలియదు ఈరోజు మానవుడికి. ఏదో చేశాను అది పాపం అనిపిస్తుంది. అయ్యో కోడిని కొట్టి చంపేశాను అది పాపము, ఒక జంతువుని కొట్టి చంపేశాను అది పాపం అనుకుంటాడు. కానీ అది కాదు పాపము. అవన్నీ కూడా మనకు ఆహారం మానడానికి దేవుడు సృష్టించాడు. కోడిని కోసుకొని తిన్నంత మాత్రాన, ఒక మేకనో గొర్రెనో కోసుకొని తిన్నంత మాత్రాన అది పాపం కాదు. దేవుడు మన కొరకు ఆహారాన్ని దాన్ని సిద్ధపాటు చేశాడు. ఇంతకీ పాపం అంటే సకల దుర్నీతి పాపము. పాపము కానిది పాపం అంటే ఏంటంటే సకల దుర్నీతి పాపం. కాబట్టి యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 15 వచనంలో ఇలా రాయబడింది, దురాశ గర్భము ధరించి పాపమును కనును. ఏం చేస్తుందంట? సకల దుర్నీతి అని చెప్పాను కదా, అది దురాశ. ఈ దురాశ గర్భం ధరిస్తుంది. గర్భము ధరించి పాపమును కంటుందంట. ఆ పాపము పరికత్వమై మరణాన్ని కలగజేస్తుంది. ఈ దురాశ మరణాన్ని కలగజేస్తుంది. నీది కాంది ఆశించడము పాపము, ఇతరుల సొత్తు ఆశించడము పాపము. కనుక పాపం అంటే మానవుడు ఏదేదో అని అనుకుంటున్నాడు. రోమపత్రిక చూడగలిగితే, అయితే పాపము ఆజ్ఞను హేతు చేసుకొని సకల విధమైన దురాశ నా యందు పుట్టిస్తుంది. ఏం పుట్టించేస్తుంది? దురాశను కలగజేస్తుంది. ఏంటి? అదే పాపం. పాపము ఆజ్ఞను హేతు చేసుకొని, పౌలు గారు అంటాడు ఆ మాట, పాపము ఆజ్ఞను హేతు చేసుకుని సకల విధములైన దురాశ నా హృదయములను పుట్టిస్తుంది. దురాశ, ఇది పాపము. సకల విధమైన దురాశ అంటున్నాడు పౌలు గారు. సకల విధమైన దురాశ పాపము. కనుక పాపం అంటే సకల విధమైన దురాశ పాపమని గుర్తించాలి. రెండోది, పాపం అంటే ఏంటనంటే విశ్వాసమూలము కానిదేదో అది పాపము అని రాయబడింది. రోమపత్రిక 14:23 చూస్తే విశ్వాసము కానిదేదో అది పాపము. నమ్మి నమ్మకుండా ఉండడం పాపము.
విశ్వాసము కానిదేదో అది పాపముగా రాయబడింది. కొరింథీయుల పత్రిక కానీ చూడగలిగితే అక్కడ పౌలు గారు అంటారు, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. అవిశ్వాసులంటే వారి పరిపూర్ణంగా దేవుణ్ణి అంగీకరించరు, దేవుణ్ణి నమ్మరు. కనుక అట్టి వారితో మీరు జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతికి ఏం సాంగత్యము? వింటున్నారా? నీతికి దుర్నీతికి ఏం సాంగత్యము? వెలుగుకి చీకటికి ఏమి పొత్తు? వెలుగుకి చీకటికి ఏం పొత్తు? క్రైస్తవుడు ఈరోజు క్రైస్తవుడు విశ్వాసము కానిదేదో అదేదో పాపం అంటున్నాడు కదా. క్రైస్తవుడు క్రైస్తవుడితో సహవాసం కలిగి ఉండాలి. చీకటి వెలుగుకి ఏమి పొత్తు? క్రైస్తవుడు ఒక వెలుగు లోకానికి. వెలుగు వెలుగుతో సహవాసం కలిగి ఉంటే నీవు కూడా వెలిగించబడతావు. నీవు కనుక లోకంలోకి వెళ్ళి చీకటిలోకి వెళితే ఆరిపోయేటువంటి ప్రమాదం ఉంది. కనుక మరి యిర్మీయా గ్రంథకర్త అంటాడు, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసం నేను బాగు చేస్తా. పాపం అంటే ఏంటంటే అవిశ్వాసము పాపం. అల్ప విశ్వాసము పాపమైతే అవిశ్వాసం అందులో భాగము, ఇది కూడా పాపమే, పాపానికి సూచిస్తుంది. కనుక భ్రష్టులైన బిడ్డలారా తిరిగి నా దగ్గరకు రండి, మీ అల్ప విశ్వాసాన్ని నేను బాగు చేస్తాను. ఒకానొక సందర్భంలో పేతురు గారు పడవలో వెళుతున్నప్పుడు సముద్రం మీద యేసు ప్రభువారు నడుచుకుంటూ వస్తున్నారు. భూతమా దెయ్యమని భయపడ్డారు. అప్పుడు ఆయన అన్నాడు, నేను భూతమ కాదు దెయ్యాన్ని కాదు, చూడండి నా శరీరాన్ని చూడండి యేసు ప్రభు చూపిస్తే. అప్పుడు పేతురు అన్నాడు, ప్రభువా నీవు దేవుడు అయితే నేను కూడా నీళ్ళ మీద నడుస్తాను. నడువు పేతురు అన్నాడు. నడిచాడు. యేసు ప్రభు వైపు చూసుకుంటున్నప్పుడు హ్యాపీగా నడుచుకుంటూ పోయినాడు. ఒకసారి కిందకు వంగి అటు చూశాడు, మునిగిపోతామేమో అనుకున్నాడు. అంటే అల్ప విశ్వాసానికి చోటిచ్చాడు. ఎప్పుడైతే అల్ప విశ్వాసానికి చోటిచ్చాడో ఖచ్చితంగా మునిగిపోయాడు పేతురు. వెంటనే పట్టి లేవనీస్తాడు యేసు ప్రభు. పేతురు, పేతురు, నువ్వెందుకు అల్ప విశ్వాసానికి చోటిచ్చావు? నన్ను చూస్తూ వచ్చావు కదా, నీకు సందేహమేలా అని యేసు ప్రభు పేతురుతో ముఖాముఖిగా సూటిగా మాట్లాడు. రెండోది, విశ్వాసం కానిదేదో అది కూడా పాపమే. ఇక మూడో విషయం నేను చెప్తున్నాను. మూడోది పాపం అంటే ఏంటంటే ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపం అంటే ఏంటి? ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపం అనగా రకరకాలుగా చెప్తుంటారు, అది కాదు. దేవుడు చెప్పిన మాట చేయకపోవడము పాపము. అవ్వాదం ఏం చేశారు? దేవుడు ఒక ఆజ్ఞ పెట్టాడు, ఆ పండు తినకూడదు అన్నాడు. దాన్ని తిన్నారు. ఏం చేశారు వాళ్ళు? పాపము. ఆజ్ఞాతిక్రమమే పాపము. కనుక ఈ రోమపత్రిక 6:23 చూస్తే, ఏలైనగా పాపము వల్ల వచ్చే జీతము మరణము. అవ్వ ఆదాముకి దేవుడు ఏం చెప్పాడు? తోటలోంచి బయట పెట్టేశాడు. ఏలమన్నాడు? ఈ పండు తిన్నాను నేను, మీరు పండు తిన్న రోజున మీరు నిశ్చయంగా మీరు సస్తారన్నాడు. చావునగా వెడబాటు.
అయితే వాళ్ళు దేవునికి దూరం అయిపోయినారు. అయితే ఆ పాపం వల్ల వచ్చే జీతం ఏంటి? మరణము. మరణం అనగా ఎడబాటును గుర్తు చేసుకోండి, ఎడబాటుగా మారిపోయారు. కాబట్టి ఎఫెసీ 1:7 రాయబడింది, యేసు రక్తము ద్వారా మనకు విమోచన కలుగుతుంది. యేసు రక్తము ద్వారా మనకు విమోచన, పాప క్షమాపణ కలుగుతుంది. యేసు క్రీస్తు రక్తము ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడిన రోమాపత్రిక 5:9 రాయబడింది. యేసుక్రీస్తు రక్తము ద్వారా నీతిమంతులుగా తీర్చబడి. మూడో విషయం ఏంటంటే ఆజ్ఞాతిక్రమమే పాపము. ఈరోజు మానవుడు దేవుని ఆజ్ఞను మీరుతున్నాడు. ఇది పాపము. పాపం అంటే ఏంది? ఆయన చెప్పింది చేయకపోవడము పాపము. ఆయన మాట విని లోబడకపోవడము పాపము. దేవుని వాక్యానికి లోబడకపోవడము పాపము. ఇది పాపము. ఇక నాలుగో విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. పాపం అంటే ఏంటి అంటే కొరింథీ మరి సమూయేలు గ్రంథము 1 సమూయేలు 15:23 రాయబడింది, తిరుగుబాటు చేయుట పాపము. ఏంది పాపము? తిరుగుబాటు చేయుట పాపము. మోషే మీద ఇశ్రాయేలు ప్రజలు తిరుగుబాటు చేశారు, పాపం చేశారు. ఈరోజు నేటి క్రైస్తవులు దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నారు, సేవకుని మీద తిరుగుబాటు చేస్తున్నారు, సంఘం మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఇది కూడా పాపము. తిరుగుబాటు చేయటం పాపము. దేవునికి స్తోత్రం కలిగా. ద్వితీయోపదేశ కాండము 2 దినవృత్తాంతము 10:19 చూడగలిగితే, ఇశ్రాయేలు వారు ఇప్పటికీ దావీదు సంతతి వారి మీద తిరుగుబాటు చేసిరి అని రాయబడింది. ఏం చేశారంట? ఈ రోజు వరకు దావీదు సంతానం మీద ఇశ్రాయేలు తిరుగుబాటు చేస్తూనే ఉన్నారంట. అక్కడ జరుగుతుంది. ఈరోజు ఇక్కడ కూడా సంఘాల్లో కూడా సేవకుని మీద తిరుగుబాటు చేస్తున్నారు. సంఘ విశ్వాసులు పెత్తనం చేస్తున్నారు, నేను చెప్పింది చేయి అంటున్నారు. ఇది కూడా పాపమే. ప్రియ సంగమా, నీ సేవకుని మాట వినకపోవడము, దేవుని మాట వినకపోవడము, ఇది కూడా పాపముగా గుర్తు ఎరుగుతుంది వాక్యము. జాగ్రత్త సుమ, జాగ్రత్త. ఇక ఐదో విషయం నేను తెలియజేస్తున్నాను. ఇక పాపం అంటే ఎన్ని రకాలుగా ఉన్నాయంటే ఐదో పాయింట్ నేను తెలియజేస్తాను. యాకోబు 4:17 చూస్తే, మేలైనది చేయనెరిగియు అలాగు చేయకుండుట పాపము. ఇది మేలైంది, ఇది సత్యము, ఇది కార్యం మంచిది, ఇది చేయకపోవడము పాపము. మేలైనది చేయనెరిగి అలాగు చేయకపోవడము పాపము. జాగ్రత్త సుమ, పాపము కనుక చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. పేతురు రాసిన 2వ పత్రిక 2:23లో చూడగలిగితే అక్కడ రాయబడింది ఒక మాట, కుక్క తన వాంతికి తిరిగినట్లు కడగబడిన పంది బురదలో మల్లునట్లును అని రాశాడు. అక్కడ కుక్క ఏం చేస్తుంది? తింటుంది, తిన్నదాన్ని తింటుంది, తిన్నదాన్ని కక్కుతుంది, కక్కిందాన్ని మళ్ళా తింటుంది. అది మేలు కాదు, దాన్ని తింటుంది, అది మంచిది కాదు, దాన్ని తింటుంది. కనుక దేవుడు ఎలా పోల్చాడు? ఒకసారి రక్షించబడి నీతి మార్గములో నీవు ఎదిగి సత్యం తెలుసుకో, మళ్ళా వెనక్కి వెళితే కుక్క ఏ విధంగా అయితే వాంతిని తింటుందో ఆ పాత జీవితాన్ని మళ్ళా నీవు అనుభవించిన. పాత జీవితాన్ని విడిచిపెట్టి ప్రభు కొరకు బ్రతికి ఆ ప్రభు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక మేలైనది చేసి మేలైనది చేయనెరిగి అలాగ చేయకుంటున్న వానికి పాపము కలుగునని లేఖనంలో రాయబడింది. ఇక చివరిగా నేను తెలియజేసి వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనంలో ఒక అమూల్యమైన మాట రాయబడింది. ఏంటంటే, ప్రార్థన మానుట పాపము. అసలైనది ఏంది? ప్రార్థన మానుట పాపము. ఇది చాలామంది క్రైస్తవులకు తెలియట్లేదు. ఈరోజు ప్రార్థన చేయకపోతే రేపు చేసుకుందాంలే, వచ్చే వారం, వచ్చే రోజు చేసుకుందాంలే, రెండో రోజు చేసుకుందాంలే, ఈ వారం గుడికి పోతేమి మరొక వారం పోదాంలే, నిర్లక్ష్యం. ఇది కూడా పాపము. ప్రార్థన మానుట పాపము. మేలైన చేయనెరిగి అలాగ చేయకుండుట పాపము. తిరుగుబాటు చేయుట పాపము. ఆజ్ఞాతిక్రమమే పాపము. విశ్వాసం కానిదేదో అది కూడా పాపమే. సకల దురాశ అది కూడా పాపమే. జాగ్రత్త. కీర్తనకారుడు అంటాడు 137:5లో చూడగలిగితే, యెరూషలేమా, నిన్ను ప్రేమించిన ఎడల నీ కుడి చెయ్యి తన నేర్పును మరుచునా. యెరూషలేమా, నిన్ను మరచిన ఎడల, సారీ, యెరూషలేమా నేను నిన్ను మరచిన ఎడల నా కుడి చెయ్యి తన నేర్పును మరుచునా. భక్తుడు ఎలా సంభావం భక్తుడు ఎలా దాన్ని పోలిక చేసుకుంటున్నాడు? దేంతో పోల్చుకుంటున్నాడు భక్తుడు? మరి 119:160 చూస్తే, ఈ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలుగుచున్నది. ధర్మశాస్త్రాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వారి జీవితాల్లో నెమ్మది కలుగుతుంది, శాంతి కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. కాబట్టి పాపం అంటే ఏదో కొట్టి చంపడం పాపము, ఏదన్నా ఒకదాన్ని చేయడము పాపము, రకరకాల అది కాదు. పాపం అంటే ఏంటో సకల దుర్నీతి పాపము, నీతి కానిదేదో నీది కానిదేదో ఆశించడము అది పాపము, విశ్వాసము కానిదేదో అది పాపము, ఆజ్ఞాతిక్రమమే పాపము, తిరుగుబాటు చేయుట పాపము, మేలైనది చేసి చేయనెరిగి అలాగ చేయకపోవడము పాపము, ప్రార్థన మానుట పాపము. పాపములో అనేక సంగతులు ఉన్నాయి. జాగ్రత్తగా ధ్యానం చేసుకో, ఆలోచన చేసుకో. పాపం అంటే ఏదేదో అనుకోవద్దు. ఈ ఆరు విషయాల్లో దాగిన సత్యాన్ని గ్రహించగలిగితే పాపం ఏంటో నువ్వు తెలుసుకుంటావు. ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ, జాగ్రత్తగా దేవుని కొరకు బ్రతుకు, దేవుని పక్షం నిలబడు, దేవుడు వాక్యానికి లోబడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను.